జై జై సద్గురు బ్రహ్మ మహారాజ్ కీ జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. ఈ గ్రంథాన్ని రచించినటువంటి వారు శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాములు వారు. ఈ గ్రంథాన్ని విచారణ చేసే ముందర చిన్న విన్నపం నాది. ఈ గ్రంథంలోని విశేషాలన్నీ చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. కాకపోతే ముందల ఈ బ్రహ్మ విద్య అనే గ్రంథాన్ని మొదలుపెట్టినప్పుడు మంగళాచరణం అనేది దేవతల్ని స్మరించి ఆయన మంగళాచరణం చేస్తూ ఈ గ్రంథాన్ని రచించారు. అయితే ఈ మంగళాచరణం ఎందుకు చెయ్యాలో కూడా సాకార బ్రహ్మము కానీ, నిర్గుణ బ్రహ్మము కానీ, అలాగే శబ్ద బ్రహ్మము కానీ, ఇలా ఏ రకంగా ఆశీర్వాద వచనంగా కానీ ఎలాగా ప్రారంభించాలో నాయన మనకి తెలియచెప్పారు. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఈ గ్రంథాన్ని రచించినటువంటి బ్రహ్మానందగిరి స్వాముల వారు బ్రహ్మశ్రీ చరణం వీరయ్య చౌదరి గారి గురువు గారు. ఆయన గురించి ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, మా గురువు గారు అమలానంద మరడాని రంగమాంబ గారు. అమ్మగారి దగ్గరే నేను ఉపదేశం పొంది అమ్మ దగ్గరే అన్నీ పూర్ణంగా తెలుసుకున్నప్పటికీ నాకు దగ్గరలో ఉండడం వల్ల, ఈ చాట్పర్లో ఉండడం వల్ల నాయన దగ్గర అంటే వేరే నాయన గారి దగ్గర నేను శిక్షణ పొందాను. శిక్షణ పొందడం వల్ల ఈరోజు ఆయన రుణం ఎలా తీర్చుకోవాలి అని అంటే, తన గురువు గారైనటువంటి బ్రహ్మానందగిరి స్వాములు వారు రచించినటువంటి పూర్వార్ధము, ఉత్తరార్ధము అనే రెండు గ్రంథాలు ఉన్నాయి. ఈ రెండింటిని కూడాను ప్రపంచానికి పరిచయం చేస్తే ఇందులో కొన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని బ్రహ్మ విద్య తెలుసుకోవాలనే మహాభక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకుంటే కొంతన్నా నా రుణం తీర్చుకున్నట్లు అవుతుందని చెప్పి ఇది మొదలుపెట్టాను. కానీ గ్రంథ ఆరంభంలోని మంగళాచరణాన్ని చూసి ఇదేంటి ఇలా ఉందని ఎవరు అనుకోవద్దు. ఇది అద్భుతమైనటువంటి గ్రంథము. ఇక్కడ పేరులోనే ఉంది బ్రహ్మ విద్య మహోదధి అంటే సాగరాన్ని, సముద్రం అనే దాన్ని చిలికితే వచ్చినటువంటి వెన్నపూస ఏదైతే ఉన్నదో అలాగా పురాణాలు, ఇతిహాసాలు, ఆగమాలు, నిగమాలు, ఉపనిషత్తులు, వేదాలని అన్నిటినీ చిలికినటువంటి వేద సారాంశాన్ని నాయన ఇందులో పెట్టారు కనుక బ్రహ్మ విద్య మహో దధి, దధి అంటే వెన్నపూస, అది పెరుగు చిలికితే వచ్చినటువంటి సారాంశం కనుక ఈ పుస్తకం పేరే మహా గొప్పదైనటువంటిది. ఇంకా దాంట్లో ఎంతటి సారాంశం ఉంటుందో గ్రహించి ఒక్కళ్ళు కూడా దీన్ని మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇది అర్థమైనా అర్థం అవ్వకపోయినా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు విన్నట్లయితే మీరు దేన్ని పొందాలని గురుపాదం పట్టారో దాన్ని పొందగోరుతారు ఇందులోని. అందుకని ప్రతి ఒక్కరు కూడాను ఈ గురుతత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి మహాభక్తులందరూ కూడాను దీన్ని విని విని గ్రహించగలరని అనుకుంటూ మనం ఇప్పుడు గ్రంథాన్ని మొదలు పెడదాం. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి ప్రవేశ తరంగం కేవలాత్మస్తుతి. ఓం తత్సద్బ్రహ్మమే ఆద్యంతరహిత కేవలాత్మయగు నా శృతి సిద్ధాంత సుధ ఈ మహోదధి ఇంతును ఇద్దానిని గ్రోల నిశ్రేయసమౌ. అంటే దీన్ని తెలుసుకొని దీన్ని ఆశాంతం గ్రహిస్తే చాలా మంచిది. దీన్ని గ్రోలమని చెప్తున్నారు ఈ శ్లోకంలో నేను ఆయన చెబుతూ పరదేవత స్తవము చేశారు. శ్రీ మాతా త్రిపురేశ్వరి భవహరి శ్రీ చక్రధామేశ్వరి కామేశార్థ శరీర శోభిత జగత్ కళ్యాణ సందాయిని భూమారూపిణి రక్తమాల్య విలసద్భూషాంబరాలంకరి ప్రేమన్ నా హృది నిల్చి ఈ కృతికి నిర్విఘ్నం వనర్పగదే శ్రీదేవి భువనేశ్వరి భగవతి రాజరాజేశ్వరి ఆదిక్షాంత సమస్త వర్ణ జనని ఐంకారి వాగీశ్వరి వేదాంతమ్ము గ్రదించుచుంటిని హృదిన్ విద్యాస్వరూపంబుతో పాదుర్భావమునుంది ఈ కృతికి సత్ప్రాస్యస్తమున్ గోర్పవే. ఇప్పుడు గణేశ్వర ప్రార్థన. గం గణనాద నిందలచి కబ్బం గూర్చుచుంటిని నాదు హృద్యనమందు నిల్చి సకలాగమ సారసుదన్ వేలార్చుది సంగమసంగి ఈ కృతి ప్రశస్తముగా భవతారకంబుగా మంగళదాయకంబుగా సమాప్త మనర్పగం చేయవేడదన్. ఇప్పుడు సద్గురు స్తుతి.
అస్మదాచార్య శ్రీ రంగయ్యార్యు దలచి అద్వయ బ్రహ్మబోధకంబైన కృతిని గూర్చుచుంటిని. దీని సద్గురుని వలన శ్రవణమనరింపగలుగు నిశ్చల పదంబు. ఎవరైతే దీన్ని ఆశాంతం గ్రహించి తెలుసుకుంటారో వాళ్ళకి నిశ్చలమైనటువంటి పరమపదం చేకూరుతుందని చెప్పారు ఈ పద్యంలోనే. ఇక గురు పరంపరాస్తవము. ఈశ్వరుడి ఆది యగుచు శ్రీకృష్ణమూర్తి మధ్య అస్మదాచార్య మహిత వరకు వరలు వేదాంత విద్యా పరవర్తకులగు గురు పరంపరానాత్మలో గొలుతు భక్తిని. ఏమంటున్నారంటే, గ్రంథము నిర్విఘ్నముగా సమాప్తి నందవలేనని కోరువాడు, అంటే ఈ గ్రంథం ఎటువంటి ఆటంకము లేకోకుండా ఏదైతే గురువు గారి దగ్గర నేర్చుకున్నటువంటిది ఈ వేద సారాంశాన్నంతా కూడా ఎక్కడ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా సాగాలంటే అలా కోరుకున్నవాడు గ్రంథారంభమున మంగళాచరణము చేయవలెనని శృతి చెప్పుచున్నది. శృతి అంటే మనకి వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడాను మనకి వేదవ్యాసులు వారు అందించారు. అలాగా వాటిని ఆధారంగా తీసుకొని మనం ఆచారాలన్నీ మొదలు పెడుతున్నాం కాబట్టి ఆ శృతుల్లోనే ఇది ఉంది కాబట్టి ఇది ముందే శృతి చెప్పుచున్నదని చెప్పారు. సర్వమంగళములకు ఆశ్రయభూతుడైన భగవంతుని హృదయమున నిలిపి ధ్యానించు వారులకి ఏ కాలమునందును ఏ కార్యమునందును అమంగళము కలుగదు. భగవంతుడిని మనసులో నిలుపుకొని ఈ మంగళాచరణం చేస్తే ఎటువంటి ఆటంకం కూడా కలగకోకుండా నిర్విఘ్నంగా సాగుతుందని చెప్తున్నారు. సర్వకాలముల ఎందును సర్వకార్యముల ఎందును మంగళమే కలుగుచున్నదని స్మరణ మాత్రము చేతనే సర్వ అశుభములను నివృత్తి చేయునదియును సర్వ శుభములను కలుగు చేయునదియగు బ్రహ్మమును బ్రహ్మవేత్తలు మంగళ రూపముగా తెలియచున్నారనియు స్మృతులు యందు చెప్పబడును. అంటే వాళ్ళు కూడాను స్మృతి అంటే వాళ్ళు అనుభవాన్ని కూడా మనకి గ్రంథ రూపంలో అందించినప్పుడు వాళ్ళ గురుదేవుని కూడాను అలాగే మంగళాచరణం చేసి, అంటే గురుదేవుడు అంటే ఏ బ్రహ్మమైతే ఉన్నదో అదే ఏదైతే తెలుసుకున్నారో బ్రహ్మ పదార్థం అది దానిని మంగళాచరణం చేస్తూ శృతి స్మృతులను కూడాను మొదలు పెడతారు. అంటే ఏదైనా ఒక పూజ చేస్తామనుకో గురు ప్రార్థనతోనే మొదలు పెడతాం, అలా అన్నమాట. స్వర్గమును కోరువాడు దర్శ పౌర్ణమాసాది యజ్ఞములు చేయవలెనని వేదవాక్యములచే బోధింపబడిన దర్శ పౌర్ణమాసాది కర్మము లౌకికావి గీత శిష్టాచారములగుట వలన స్వర్గమును కలిగించినట్లు మంగళాచరణమలౌకికావి గీత శిష్టారమగుటచే నిర్విఘ్న పర సమాప్తిని కలిగించుచున్నది. అంటే ఎవరైనా పూజలు చేసినటువంటి వాడు కానీ లేదా ఇంకోటి చేయవలసినటువంటి వాడు కానీ ఏదైనా మనకి మంగళాచరణం చెయ్యాలని ఫస్ట్ నుంచే ఉన్నది కనుక అలాంటి వాడు కూడా ఇలా చేస్తాడు. అది నిర్విఘ్న పరిసమాప్తిని కలిగించుచున్నది. ఇక శాస్త్ర విధిచే చేయబడి వ్యవహారం అలౌకికము. ఇష్టమును అంటే శాస్త్ర విధి చేత చేయవలసినటువంటి వ్యవహారమైన లౌకికం అంటే ఇది లోకానికి ఆచారమే. ఇష్టమును అంటే లోకాచారము చేత చేస్తే ఇష్టమును కలిగించడి ఆచారం అవిగీతము వేద ప్రమాణము అంగీకరించేవారు శిష్టులు. అంటే ఇది శాస్త్రాన్ని కానీ వేదాన్ని కానీ అంగీకరించినటువంటి వారు శిష్టులు. ఈ విధముగా శృతి స్మృతుల చేతను అలౌకిక అవిగీత శిష్టాచారముల చేత ప్రతిపాదించుటచే మంగళాచరణము అమస్యమాచరణీయము. అంటే ఇది ఆచరణ లోకానికి ఆచరణంగానే ఉన్నదని చెప్తున్నారు. ఇక గ్రంథారంభమునందును గ్రంథ మధ్యమునందును గ్రంథాంతమునందును మంగళాచరణము చేయవలనని శాస్త్రము విధించుచున్నది. ఈ మంగళాచరణము వస్తు నిర్దేశ రూపమనియు నమస్కార రూపమనియు ఆశీర్వాద రూపమనియు మూడు విధములు. ఇందు వస్తు నిర్దేశ రూప మంగళాచరణము నిర్గుణ బ్రహ్మ వస్తు నిర్దేశమనియు సగుణ బ్రహ్మ వస్తు నిర్దేశమని రెండు విధములు. ఇందు సత్యజ్ఞానంద స్వరూపమును సర్వవ్యాపకమును నిరపేక్షక స్వయం ప్రకాశమును అగు నిర్గుణ బ్రహ్మమే. ఏమంటున్నారు ఇక్కడ? వస్తు నిర్దేశ రూపమును అంటే వస్తు రూపంగా ఒక రకంగా తీసుకోవాలంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారు. అంటే చెప్పడానికి వస్తు నిర్దేశం అన్నారు. నిర్గుణ బ్రహ్మ స్వరూపమే గురు బ్రహ్మ గురుర్ విష్ణుగా గురుదేవో మహేశ్వర అని చెప్పుకొచ్చారు. అలాగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడాను ఈ బ్రహ్మస్వరూపమే, బ్రహ్మమ స్వరూపమే కనుక వస్తు నిర్దేశ రూపంగా అంటే దేవతల రూపముగా. అలాగే మనం బయటికి వెళ్ళేటప్పుడు లేకపోతే ఇంకే ఉద్యోగానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఇంకోటి చేసేటప్పుడు పెద్దలకి కాళ్ళకి నమస్కారం చేసుకుని ఆచరవచన రూపముగా ఇలా ఎలా అయినా సరే మంగళాచరణంగా చేసుకోవాలంటున్నారు. అయితే ఈ నిర్గుణ బ్రహ్మమే ఏమైంది? వస్తు నిర్దేశమని రెండు విధములు అన్నాడు. ఇందు సత్యజ్ఞానానంద స్వరూపమును సర్వవ్యాపకమును నిరపేక్షక స్వయం ప్రకాశమును అగు నిర్గుణ బ్రహ్మమే దేహత్రయమునకు ద్రష్టయను. అంటే ఇప్పుడు బ్రహ్మదేవుడికైనా విష్ణుమూర్తికైనా ఈశ్వరుడికైనా ఎలాగైతే ఈ బ్రహ్మమే అధిష్టానంగా ఉన్నదో, అలాగే దేహత్రయ ద్రష్టను అంటే స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం అని మూడు శరీరాలు ఉన్నాయి. వీటికి కూడా ద్రష్టగా ఉండేది ఏంటంటే స్థూల శరీరాన్ని ఈ జాగ్రత్త అవస్థ యందు 24 ఇంద్రియాలతో నడిపించేది ఆ ద్రష్టే. అలాగే సూక్ష్మ శరీరాన్ని స్వప్నావస్థ యందు స్వప్నాన్ని కాంచేది కూడా ఆ ద్రష్టే. కారణ శరీరంలో ప్రకాశించి నిద్రపుచ్చి సుఖాన్ని కూడా ప్రసాదించేది ఆ ద్రష్టే. అందుకే ఈ మూడు శరీరాలకి ద్రష్ట ద్రష్టైను. పంచకోశములకు వ్యతిరేక్తేను అంటే విలక్షణము. ఎలాగా అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం అని మనకు ఉన్నాయని తెలుస్తున్నాయి. ఈ 5 కోశాలను కూడా ప్రకాశింపచేసేది ఈ నిర్గుణ బ్రహ్మమే. అందుకే పంచకోశములకు విలక్షణముగా అవస్థాత్రయమునకు సాక్షినగు ఆత్మని ప్రతిపాదించుట నిర్గుణ బ్రహ్మ వస్తు నిర్దేశ రూప మంగళాచరణము. అంటే అవస్థాత్రయ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి ఈ మూడు అవస్థలకి కూడాను, మూడు అవస్థల్లోని కూడాను ఏది చేసినా మూడు అవస్థల యందు ఎరిగేది అదే కనుక సాక్షి అన్నారు. అందుకే అవస్థాత్రయమునకు సాక్షిను అగు ఆత్మయని ప్రతిపాదించుట నిర్గుణ బ్రహ్మ వస్తు నిర్దేశ రూప మంగళాచరణము. అంటే ఇక్కడ ఎన్ని రకాలుగా వస్తు రూపంగా, అలా నిర్గుణ బ్రహ్మ రూపంగా, ఆచరవచన రూపంగా ఎలా తీసుకున్నా సరే ఈ నిర్గుణ బ్రహ్మ మంగళాచరణమే. శుద్ధ సత్వ ప్రధాన మాయో ఉపాధికుడగు పరమేశ్వరుడే సృష్టి స్థితి లయములకు కారణభూతులను ప్రతిపాదించుట. ఎవరు? ఈ బ్రహ్మమే. ఈ బ్రహ్మమే, ఈ ఆత్మయే ఈ బ్రహ్మగా, విష్ణువుగా, ఈశ్వరుడుగా ఉండి వాటిల్ని కూడా నడిపించేది ఇదే గనక కారణభూతుడిని ప్రతిపాదించుట సగుణ బ్రహ్మ వస్తు నిర్దేశ రూప మంగళాచరణము. అంటే ఇదే అన్నీ అయినప్పటికీ మనం దాన్ని మంగళాచరణంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుని వస్తు నిర్దేశంగా కూడాను ఆశీర్వచనం తీసుకుంటున్నాం. అంటే ఒక గ్రంథాన్ని రచించాలన్నప్పుడు వాళ్ళను కూడా శృతి కృతి చేసుకుంటున్నాం కనుక వస్తు నిర్దేశం అది చెప్తున్నారనమాట. అది కూడా మంగళాచరణం. ఇష్ట దైవమునకు కానీ సద్గురుమూర్తికి కానీ నమస్కారములను తెలుపుట నమస్కారారూప మంగళాచరణము. అంటే అది నమస్కారం చేసుకుని మొదలు పెట్టడం కూడా నిర్విఘ్నమే, విఘ్నం ఉండదు. ఇష్టదైవము కానీ సద్గురుమూర్తి కానీ తన హృదయమును నిలిపి గ్రంథమును నిర్విఘ్నంగా పరిసమాప్తి నొందించుగాక అని కోరుట ఆశీర్వాద రూప మంగళాచరణము. ఈ హృదయ ఫలకంపై మనం ఎవరైతే వాళ్ళు, ఎవరి ఇష్టదైవమైతే వాళ్ళు, లేకపోతే గురువు అయితే గురువు, వాళ్ళని హృదయమునందు నిలుపుకొని తండ్రి ఈ గ్రంథము నిర్విఘ్నంగా సాగాలని నన్ను దీవించి ఆశీర్వదించు అని అడగడం కూడా ఆశీర్వచన మంగళాచరణము.
ఇక ఓంకారం అధశబ్దము సృష్టాది యందు పరబ్రహ్మము నుండి వెలువడిన ఒకటిచే ఈ రెండును మంగళప్రదములు. కావున సర్వానర్థ నివృత్తి పరమానంద ప్రాప్తి రూపమగు మోక్షమును కలిగించడి ఈ బ్రహ్మ విద్యా మహోదధి అను వేదాంత గ్రంథమునకు ఆది యందు నిర్విఘ్న పరిసమాప్తి కొరకు శిష్ట సాంప్రదాయానుసారముగా ఓం తత్సత్ అని మంగళాచరణం చేయబడినది అని ఇప్పుడు మనకి ఈ భాగం అంతా కూడాను ఈ మనం ఏ పని మొదలుపెట్టినా ఎలాగా మంగళాచరణం చేసుకోవాలో గురువుగారు మనకు ఆదిలోనే తెలిపారంటే, మనకి ఇంతవరకు ఎన్ని గ్రంథాలు చదివినప్పటికీ ఈ మంగళాచరణం ఎలా చేయాలని ఏ గ్రంథం కూడా తెలపలేదు. కానీ ఏ పని చేసినా మంగళాచరణం ఇలా చేస్తే చాలా మంచిదని నాయన ఎంతో అద్భుతంగా చెప్పారు అంటే ఇక రాబోయే బోధ ఇంకెంత బాగుంటుందో వినండి. అందుకని దీన్ని మిస్ అవ్వకోకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా వింటారని నా కోరిక. ఇకపోతే శ్రీ మహారాజరాజేశ్వరి మదంబగన కృపాదృష్టి గీ తరంగమునందు ఈశనత్రయ వైరాగ్యమే ఏర్పరింతు కథల రూపంబుతో చమత్కార మరల. అంటే ఈ సాగరాన్ని, అంటే తొలి సాగరం కదా, అంటే తరంగ సాగరం కదా, తరంగం, ఈ ప్రవేశ తరంగం కదా. ఈ తరంగం అంతా కూడాను మొత్తం ఉపమానాలతోటి, చిన్న చిన్న కథలతోటి, దృష్టాంతాలతోటి ఉంటుంది కనుక దీన్ని ఫస్ట్ ఇలాగ ఆరంభించాను అని నాయన చెప్తున్నారు. అయితే మనం ఈ భాగాన్ని ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం.